యేసు ప్రభు ఇక్కడ పేతురు మునిగిపోవడానికి కారణమైనటువంటి ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఏమిటి ఆ మాట అంటే, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డావు? పేతురు మునిగిపోవడానికి ప్రధాన కారణం ఇక్కడ ఏమిటంట? తనలో ఉన్నటువంటి అల్ప విశ్వాసం. ఎప్పుడైతే విశ్వాసం తగ్గిపోయింది, తగ్గిపోయిన విశ్వాసాన్ని ఏమంటున్నాం? అల్ప విశ్వాసం. ఎప్పుడైతే విశ్వాసం తగ్గిపోయిందో, అల్ప విశ్వాసం వచ్చిందో, పేతురు ఏమయ్యాడంట? చిన్నగా మునిగిపోవటం ప్రారంభించాడు. ఈ అల్ప విశ్వాసం వచ్చినప్పుడు తనలో భయం వచ్చింది. ఆ భయం వల్ల ఏమైంది? సందేహపడ్డాడు. సందేహం వల్ల ఏమైంది? మునిగిపోయాడు. ఓవరాల్గా యేసు ప్రభు యొక్క మాటల్లో పేతురు మునిగిపోవడానికి ప్రథమ కారణం ఏంటంటే అల్ప విశ్వాసం. గాలిని చూశాడు, భయపడ్డాడు. ఈ మధ్యలో ఏం జరిగింది? గాలిని చూడగానే సందేహం వచ్చింది, అల్ప విశ్వాసం వచ్చింది, దానివల్ల భయమైంది. ఆ భయం వల్ల దేవుని మీద విశ్వాసం ఇంకా సన్నగిల్లిపోయింది, మునిగిపోయాడు. యేసు ప్రభు ఆ మాట చెప్తూ అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డావు అన్నాడు. అల్ప విశ్వాసి అంటే విశ్వాసములో తగ్గిపోయిన వాడు, అంటే విశ్వాసంలో బలహీనుడైన వాడు, విశ్వాసము సరిపోయినంత లేనివాడు. అల్ప విశ్వాసం అంటే ఉన్న విశ్వాసం కంటే తక్కువ విశ్వాసం వచ్చిందనమాట. మానవ జీవితంలో మానవుడు మునిగిపోవడానికి కారణం కూడా ఇదే. ఏమిటి? అల్ప విశ్వాసం. అల్ప విశ్వాసం మనిషిలో ఉంటే గనక మనిషి పైకి ఎదగలేడు, సరిగదా మునిగిపోతూ ఉంటాడు. లోకం యొక్క పరిభాషలో దీన్ని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని కూడా అంటారు. ఎవరైతే ఆత్మవిశ్వాసం అంటే సరైన విశ్వాసం, వాళ్ళ మీద వాళ్ళకు నమ్మకం ఉంటుందో వాళ్ళు ముందుకు అడిగేస్తూ ఉంటారు. కొంతమంది అల్ప విశ్వాసం ఉంటుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటాం. అంటే నేను చేస్తానో లేదో, నేను చేయగలనో లేదో, నా వల్ల అవుద్దా ఇది, నేను చదవగలుగుతానా, నేను ఉద్యోగం చేయగలుగుతానా, నాకు ఇది వచ్చిద్దా అని వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేని వాళ్ళు, వాళ్ళు ఎప్పుడూ కూడా ముందుకు వెళ్ళలేరు, పైకి ఎదగలేరు. ఆత్మీయ జీవితంలో కూడా యేసు ప్రభు ఇదే చెప్తున్నాడు. ఎవరైతే ప్రభువు పట్ల సరి అయిన విశ్వాసంతో ఉంటారో వాళ్ళు యేసు ప్రభువులాగా నడుస్తారు, యేసు ప్రభువులాగా జీవిస్తారు, యేసు ప్రభువులాగా చక్కగా ఈ లోకమనే నీటి మీద నడుస్తూ ఉంటారు, మునిగిపోరు. కానీ ఎప్పుడైతే విశ్వాసంలో తగ్గిపోయారో, అల్ప విశ్వాసం వచ్చిందో, వాళ్ళ జీవితంలో చిన్నగా మునిగిపోవటం ప్రారంభిస్తూ ఉంటారు. ఈ అల్ప విశ్వాసం మనిషిని ఏం చేస్తుందంటే యేసు ప్రభు మీద కాకుండా మళ్ళీ చెప్తున్నాను, ఈ అల్ప విశ్వాసం మనుషుల్ని ఏం చేస్తుందంటే దేవుని మీద కాకుండా వేరే వాటి మీద ధ్యాస పెట్టేలాగా మళ్ళిస్తూ ఉంటుంది. ఏమిటిది? దేవుని మీద ధ్యాస కాకుండా లోక సంబంధమైన వాటి మీద ధ్యాస పెట్టేలాగా, వాటికే ప్రాముఖ్యత ఇచ్చేలాగా చేస్తుంది అల్ప విశ్వాసం. యేసు ప్రభు ఒకానొక సమయంలో ఈ అల్ప విశ్వాసం గురించి మాట్లాడాడు. చదువుదాం ఒకసారి ఆ సందర్భాన్ని. మత్తయి సువార్త 6వ అధ్యాయం 30వ వచనం.
నేనుండి రేపు పొయ్యిలో
నేడుండి రేపు పొయ్యిలో వేయబడే అడవి గడ్డిని దేవుడు ఎలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయంగా వస్త్రమును ధరింపజేయును కదా.
దేవుడు అల్పవిశ్వాసి మీకు మరి నిశ్చయంగా వస్త్రము ధరింపజేయు.
ఇక్కడ దేవుడు ఒక విషయాన్ని సంబోధిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? అల్ప విశ్వాసులారా అంటున్నాడు. ఎవరిని అల్ప విశ్వాసులు అని యేసు ప్రభు సంబోధిస్తున్నాడు అంటే, ఎవరైతే 25వ వచనం నుంచి మనం చదివితే మనకు అర్థమవుతూ ఉంటుంది.
అందువలన నేను మీతో
అందువలన జాగ్రత్తగా వినండి. అందువలన నేను మీతో చెప్పేది ఏమిటంటే, ఏమి తిందుము అని, ఏమి త్రాగుదుము అని మీ ప్రాణాన్ని గురించి కానీ, ఏమి ధరించుకోవాలి అని మీ దేహాన్ని గురించి కానీ చింతించొద్దు.
ఏమి తిందుము త్రాగుదుము అని ప్రాణము గూర్చి ఏమి ధరించుకుందుము
చూడండి, ఇట్లాంటి వాళ్ళు అల్ప విశ్వాసులు. ఇది యేసు ప్రభు యొక్క ఉద్దేశం. ఏమి ధరించుకోవాలి అని వాళ్ళ దేహాన్ని గురించి ఆలోచించుకుంటారు. ఏమి తినాలి, ఏమి త్రాగాలి అని వాళ్ళ ప్రాణాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉంటారు. అంటే ఏమి తినడం, తాగడం, ధరించుకోవడం. ఎవరైతే తిండి గురించి, ఏమి తాగాలి అని పానం గురించి, ఏమి ధరించుకోవాలి అని ఈ దేహాల గురించి, అంటే లోక సంబంధమైన తిండి, బట్ట, నీరు వీటి కోసమే ఆలోచిస్తూ ఉన్నారో, వీటి గురించే చింతిస్తూ ఉన్నారో, అట్లాంటి వాళ్ళని యేసు ప్రభు ఏమని సంబోధిస్తున్నాడు? అల్ప విశ్వాసులారా అంటున్నాడు. అంటే ఈ అల్ప విశ్వాసం అనేది మనిషిని ఎటువైపు మళ్ళిస్తుంది? కేవలం తిండి దొరికితే చాలు, కేవలం ఒంటి మీద మంచి వస్త్రం ఉంటే చాలు, లేదా తాగడానికి ఏదైనా ఉంటే చాలు, ఉండటానికి ఏదైనా ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు ఇక అని ఈ లోక సంబంధమైన వాటి వైపుకు వాళ్ళ ధ్యాస, వాళ్ళ మనసుని మళ్ళిస్తూ ఉంటుంది అల్ప విశ్వాసం. ఈ అల్ప విశ్వాసం వచ్చినప్పుడు మనిషి ఏం చేస్తాడంట? మునిగిపోవటం ప్రారంభిస్తాడు. ఈ లోకంలో మునిగిపోతాడు. ఈ లోకంలో మునిగిపోవడం అంటే ఈ లోక సంబంధమైన ఆశల్లో మునిగిపోతాడు. డబ్బు సంపాదించాలి, ఏం చేయాలని ఆశలో మునిగిపోతాడు. ఇంకేదైనా చేయాలి, ఏం చేయాలని ఈ లోక సంబంధమైన వ్యామోహాల్లో పడి మనిషి మునిగిపోతూ ఉంటాడు. ఎంతటికి కారణం ఏంటంటే అల్ప విశ్వాసం.
అల్ప విశ్వాసం అంటే సరిపడినంతగా విశ్వాసం లేకపోవటం. సరిపడినంతగా విశ్వాసం ఎవరి మీద లేకపోవడం? దేవుని మీద లేకపోవడం. దేవుడి మీద నీకు సరైన విశ్వాసం ఉంటే వీటి గురించి మరీ అంతగా ఆలోచిస్తావా? దేవుడి మీద నీకు సరైన విశ్వాసం ఉంటే నీ బట్టల గురించి, నీ తిండి గురించి ఎక్కువగా చింతిస్తూ ఉంటావా? ఉండవు. ఎందుకంటే నన్ను ఉన్న దేవుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడులే అని ఆశతో ఉంటావు. ఇక్కడ పేతురు విషయంలో కూడా యేసు ప్రభు అదే అంటున్నాడు, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డావు? పేతురు మునిగిపోవడానికి కారణం అతనిలో ఉన్నటువంటి అల్ప విశ్వాసం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, బహుశా నీ జీవితంలో కూడా మునిగిపోతూ ఉన్నావేమో, సమస్యల్లో మునిగిపోతూ ఉన్నావేమో, ఆత్మ సంబంధమైన శోధనలో మునిగిపోతూ ఉన్నావేమో, అనారోగ్య పరిస్థితుల్లో మునిగిపోతూ ఉన్నావేమో, అప్పుల బాధల్లో మునిగిపోతూ ఉన్నావేమో, ఆర్థిక సమస్యల్లో మునిగిపోతూ ఉన్నావేమో, మిగతా ఇట్లాంటి సమస్యలన్నిటితో మునిగిపోతూ ఉన్నావేమో. ఈ మునిగిపోవడానికి ప్రధాన కారణం యేసు ప్రభు చెప్తున్నాడు, నీలో ఉన్న అల్ప విశ్వాసం. నీలో ఉన్న అల్ప విశ్వాసం. మరి అల్ప విశ్వాసం వచ్చిందండి, మరి మునిగిపోతున్నానండి, మరి ఏం చేయాలండి అని అంటే ఇక్కడ మనకి ఒక మంచి మాదిరి కనబడుతుంది. పేతురు మునిగిపోతున్నాడు. మునిగిపోతూ ఉన్న పేతురు ఏం చేస్తున్నాడు? ప్రభువా నన్ను రక్షించు అని కేకలు వేస్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, నీ జీవితంలో అల్ప విశ్వాసం వచ్చింది, నువ్వు మునిగిపోవటం ప్రారంభించావు. మునిగిపోతున్నావన్న సంగతి నీకు తెలిస్తే నువ్వేం చేయాలి? వెంటనే ప్రభువా రక్షించు అని కేకలు వేయాలి. ఈ లోకంలో చాలామంది మునిగిపోతున్నా కానీ వాళ్ళకి ఆ సంగతి తెలియట్లా. శోధనలో మునిగిపోతున్నా కానీ రక్షించు నాయనా అని కేకలు వేయడం వాళ్ళకి అర్థం కావట్లా. అసలు మునిగిపోతున్నామన్న సంగతే వాళ్ళకి తెలియదు. వాళ్ళు అనుకుంటారు ఎవరో మమ్మల్ని ముంచేస్తున్నారు, ఇంకెవరో మాకేదో చేస్తున్నారు అనుకుంటారు తప్ప వాళ్ళ జీవితాల్లో ఉన్న అవిశ్వాసమే, అల్ప విశ్వాసమే వాళ్ళని ముంచేస్తుందన్న సంగతి మనుషులు ఈ రోజుల్లో గ్రహించలేకపోతూ ఉన్నారు. అదేమంటే పలానోళ్ళు మాకు చేశారు అందుకే మేము ఇట్లా మునిగిపోయినాం, పలానోళ్ళు మాకేదో చేశారు అందుకే మేము ఇట్లా నాశనం అయిపోయినని వాళ్ళని వీళ్ళని నిందిస్తూ ఉన్నారు తప్ప మా జీవితంలో లోపం ఉంది అని గ్రహించుకోలేకపోతున్నారు మనుషులు. ఎంతసేపటికి ఇది ఎటువంటి మనసు అంటే ఆదాము యొక్క మనసే. ఆదాము యొక్క మనసు ఎట్లాంటిది? దేవుడు అడిగాడు, ఆదామా నువ్వు పండు తిన్నావా, తప్పు చేశావా అంటే ఆదామేమన్నాడు? నేనెందుకు చేశాను? నాతో పాటు నాతో కూడా ఉండడానికి నువ్వు ఇచ్చిన ఈ స్త్రీనే కొన్ని ఫలాలు తీసుకొని తిని నాకు ఇచ్చింది, నేను తిన్నా.
చూడండి, ఎటుతెటు తిప్పుతున్నాడో చూడండి. డైరెక్ట్గా అవునయ్యా తిన్నాను క్షమించు అంటే బాగుండేది. యేసు ప్రభు దేవుడు వెంటనే క్షమించి ఉండేవాడు, పరిహరించేవాడు. కానీ పాపం అంతా తన మీద వేసుకోవట్లా. అసలు పాపం అంతా నీది నాయన, అసలు తప్పంతా నీది. నా మానా నేను ఒంటరిగా ఉంటుంటే తోటలో నాకు జంట తీసుకొచ్చి పెట్టావు నువ్వే. ఎవడు అడిగాడు? నేను అడిగానా? నువ్వే కదా తీసుకొచ్చి పెట్టావు. తెచ్చిన ఏమో ఖాళీగా ఉందా? పోయి తోటలో తిరిగింది, ఆ పండు తిన్నది. తిన్నావా అట్లాగే ఉందా? తీసుకొచ్చి నాకు ఇచ్చింది. ఇదంతా తప్పు ఎవరిది ముందు అసలు చెప్పు? ఆదాము యొక్క మనసు ఎట్లాగే ఉంది. ముందు నీది, ఎవరు తీసుకొచ్చి నాకు ఇమ్మన్నాడు ఏమని? నువ్వే తీసుకొచ్చావు, ఈమె నాకు ఇచ్చింది. కాబట్టి ఓవరాల్గా ఫస్ట్ నువ్వు, తర్వాత ఈమె, తర్వాత ఏదైనా మిగిలితే నాది. అంటే తిన్నగా తన తప్పు తాను ఒప్పుకోలేకపోతూ ఉన్నాడు. ఈ లోకంలో మనిషి ప్రతిసారి ఇట్లాగే చేస్తూ ఉంటాడు. తన తప్పు తాను తిన్నగా ఒప్పుకుంటే దేవుడు వెంటనే క్షమిస్తాడు. కానీ మనిషి ఒప్పుకోడు, ససేమిరా ఒప్పుకోడు. తనలో ఉన్న అహం అస్సలే ఒప్పుకొనియదు. నువ్వేనా తప్పు చేసింది, లోకంలో ఇంకెవరు చేయలేదంట అని వెంటనే లోకం చుట్టూ చూపిస్తూ ఉంటుంది. వాళ్ళు చూడు, వాళ్ళు చూడు, వాళ్ళు చూడు, ఏ వాళ్ళకి లేనిది నీకు వచ్చిందా అని అందరినీ చూపించి ఇదిగో వాళ్ళ మీద, వీళ్ళ మీద, వీళ్ళ మీద, అందరి మీద వేస్తూ ఉంటావు. చివరి ఆఖరికి ఏదైనా మిగిలితే అది నాది అంటావు. ఇది ఆదాము యొక్క స్వభావం. ఈ లోకంలో చాలామంది వాళ్ళ యొక్క అవిశ్వాసాన్ని దేవుని ముందు ఒప్పుకోవడానికి ఇష్టపడట్లా. వాళ్ళ వల్ల జరిగింది కీడు నాకు, వాళ్ళ వల్ల జరిగింది నాకు అవమానం, వాళ్ళ వల్లే నేను నష్టపోయాను, వాళ్ళ వల్లే నేను మునిగిపోయాను, వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు వేయటానికి అలవాటు పడ్డారు. కానీ నా జీవితంలో ఏ లోపం ఉంది సరి చేసుకుందాం అని మాత్రం మనిషి ఆలోచించట్లేదండి. పేతురు ఎవరి మీద నింద వేయలా. పేతురు మునిగిపోతున్నాడన్న సంగతి ఆయనకు అర్థమైంది. ఎవరి మీద నింద వేయలేదు. ప్రభువుని అడుగుతున్నాడు, ప్రభువా నన్ను రక్షించు నాయన, నేను మునిగిపోతున్నాను అన్నాడు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, బహుశా శ్రమల్లో మునిగిపోతున్నావేమో, కష్టాల్లో మునిగిపోతున్నావు, నష్టాల్లో మునిగిపోతున్నావు, శోధనలో వేదనలో మునిగిపోతున్నావు. నీకు అర్థమవుతుంది. మనుషుల మీద నింద వేయకు. నీ అత్తామామల మీదో, నీ తోడి కోడల మీదో, భార్య మీదో, భర్త మీదో, వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు వేయొద్దు. నిజంగా నీకు యథార్థంగా నువ్వు చేతనైతే నువ్వు ఏం చేయాలి? మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. దేవా, ఇదిగో నేను సమస్యల్లో మునిగిపోతున్నానయ్యా, నాకు సహాయించి. శోధనలో మునిగిపోతున్నాను దేవా, నన్ను రక్షించు అని కేకలు వేయి. తప్పనిసరిగా దేవుడు నీకు తన చెయ్యి అందిస్తాడు. అలా కాకుండా ఇదిగో నీ సమస్యలకు కారణం, నీ ఇబ్బందులకు కారణం వాళ్ళు వీళ్ళు అని నువ్వు కొనుక్కుంటూ ఉన్నావంటే జీవితంలో ఎప్పటికీ కూడా పైకి రాలేవు. ఇక అలా మునిగిపోతూనే ఉంటావు, మునిగిపోతూనే ఉంటావు, పైకైతే రాలేవు. ఒకవేళ పేతురు గనక నాయనా రక్షించు అని యేసు ప్రభు వైపు చేయి చాపకుండా, నాయనా నేను మునిగిపోవడానికి కారణం, నాకు అల్ప విశ్వాసం రావడానికి కారణం ఈ గాలే అనొచ్చా లేదా? అసలు ఈ గాలే గనక నాకు తగలకుండా ఉంటే నేను అటువైపు చూసేవాడిని కాదు, అల్ప విశ్వాసం వచ్చేది కాదు, నేను మునిగిపోయేవాడిని కాదు. అసలు నేను మునిగిపోవడానికి కారణం ఇదిగో ఈ గాలే అని అటువైపు నిందించలా. నేను మునిగిపోవడానికి కారణం మిగతా శిష్యులే, వాళ్ళు నన్ను ఒకప్పుడు ఇట్లా అన్నారు, అవన్నీ నాకు గుర్తొచ్చినాయి, అందుకే నేను మునిగిపోయా అని వాళ్ళ మీద నింద వేయలా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మునిగిపోతున్న నీవు పైకి లేవాలి అంటే, అభివృద్ధి చెందాలి అంటే ఇతరుల మీద నింద వేయొద్దు, ఇతరులను వేలెత్తి చూపొద్దు. దానికి బదులుగా నువ్వు చేయాల్సింది ఏంటంటే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించుకోవాలి, ప్రభువుని సహాయం అడగాలి. నీవు గనక వాళ్ళ మీద వీళ్ళ మీద నింద వేయకుండా తిన్నగా ప్రభువుని సహాయం కోరితే ఆయన తప్పనిసరిగా చేయించి లేవనెత్తాడు. అలా కాకుండా వాళ్ళ మీద వీళ్ళ మీద నిందేస్తే గనక ఆదాముకు పట్టిన గతే మనకు కూడా పడుతుంది. ఆదాము తిన్నగా తప్పు ఒప్పుకుంటే క్షమించి ఉండేవాడు దేవుడు. కానీ తిన్నగా తప్పు ఒప్పుకోలా, చివరికి దేవుని మీదకి నెట్టాడు, తర్వాత అవ్వ మీదకి నెట్టాడు, ఆ మిగిలింది ఏమైనా ఉంటే నాది అన్నాడు. మరి ఆదామును దేవుడు క్షమించాడు ఆ సమయంలో అంటే క్షమించలేదు. తప్పనిసరిగా ఫలితాన్ని అనుభవించాల్సి వచ్చింది. ఏమిటి ఆ ఫలితం అంటే, ఆదాము ద్వారా భూమి అంతా శపించబడింది. తర్వాత అవ్వ యొక్క వేదన, గర్భవేదన అధికమైంది. తర్వాత ఆదాము వరకు ఇక నుంచి నీవు చెమటోడ్చి ఆహారం తింటావు, అప్పుడు దాకా సుఖంగా బతికారు. ఇక అక్కడి నుంచి ఆదాము జీవితంలో కూడా కష్టపడితే తప్ప తిండి దొరకని పరిస్థితి వచ్చేసింది. ఈ రకంగా ఆదాము చేసిన దానికి పర్యవసానం తప్పనిసరిగా అనుభవిస్తూ వచ్చాడు. ఈ మాటలు వింటున్న ఆ ప్రియ సహోదరి సహోదరుడా, మరలా చెప్తున్నాను, నీ జీవితంలో మునిగిపోతున్నావని నీకు అనిపిస్తే, శోధనలో మునిగిపోతున్నావని నీకు అనిపిస్తే, శ్రమల్లో మునిగిపోతున్నావని అనిపిస్తే, కష్టాల్లో నష్టాల్లో మునిగిపోతున్నానని నీకు అనిపిస్తే ఎవరిని నిందించొద్దు. దానికి బదులుగా నువ్వు చేయాల్సింది ఏమిటంటే మోకరించి దేవుని సన్నిధిలో ఆయన సహాయాన్ని అర్థించు. నీవు వాళ్ళని వెళ్ళి నిందించకుండా తప్పనిసరిగా సహాయం అర్థిస్తే దేవుడు వెంటనే చేయించి లేవనెత్తాడు. అలా కాకుండా వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి నిందేసి వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలన్నీ మోపితే దేవుడు నీకు తన చెయ్యి అందించడు. ఆదాముకు అందించాడా చెయ్యి? అందించలేదు. ఎందుకు? నిందలు వేశాడు, తన మీద వేసుకోవాలా, భార్య మీద వేశాడు, దేవుని మీద పడేశాడు. కానీ పేతురికి మాత్రం వెంటనే చెయ్యి అందించాడు. ఎందుకు? ఎవరి మీద నింద వేయలా, నాయనా నాదే పొరపాటు, నన్ను రక్షించు అని కేకలేశాడు. నిజంగా నీవు అభివృద్ధి పొందాలి అంటే, పైకి లేవాలి అంటే ఇదే పద్ధతి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు పేతురు యొక్క అల్ప విశ్వాసాన్ని చూశాడు. అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డావు అని గద్దించాడు.
గద్దించాడు కానీ చెయ్యి ఇవ్వకుండా అయితే వదిలేయలేదు. మీకు అర్థమైందా? అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడ్డావు అన్నాడు. నువ్వు సందేహపడ్డావు కాబట్టి ఇక నేను నీకు చెయ్యను, ఇక నీ బాధ నువ్వు పడు అని పక్కన పోలేదు ఆయన. నీలో ఉన్న ఆ లోపం ఏంటో దేవుడు నీకు చెప్తాడు. చెప్పిన తర్వాత చెయ్యి ఇచ్చి లేవనెత్తాడు తప్ప నిన్ను అట్లాగా వదిలేసి పోయేవాడైతే కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. లోకంలో చాలామంది క్రైస్తవులుగా ఇట్లాగే జీవిస్తున్నారు. పేరుకు క్రైస్తవులే, కానీ వాళ్ళ మనసంతా దేని మీద ఉంటుంది? లోకం మీదనే ఉంటుంది, ఆహారం మీదనే ఉంటుంది, పానం మీదనే ఉంటుంది, ధరించుకునే వస్త్రాల మీదనే ఉంటుంది. ఎవరైనా సరే ప్రార్థనకు రండి అంటే వాళ్ళు మొట్టమొదటిగా చూసేది ఏమిటి? భోజనాలు పెడతారా అంటే వీళ్ళ మనసు మొదటగా దేని మీదకి వెళ్తుంది? ఆహారం మీదకే పోతుంది. మరి ఎవరైనా సరే ప్రార్థనకు రండి అంటే మరి మాకేమిస్తారు అంటే వస్త్రాలు ఏమైనా ఇస్తారా అని ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కాదులేండి, క్రిస్మస్ వచ్చినప్పుడు, సెమీ క్రిస్మస్ వచ్చినప్పుడు, సేవకులు మీటింగ్లు పెట్టినప్పుడు చాలామంది ఇదే ఆలోచిస్తూ ఉంటారు. సేవకుల మీటింగ్ అండి, ఏంటంటే మనకి అందరికి బట్టలు పెడతారంట, పెడతారంట అయ్యగారు, పెడతారయ్యా, పోదాం. లేదయ్యా అట్లాంటిది ఏమి లేదు ప్రపోజల్, అవునా సరేలే వీలుంటే వస్తావులే, అది ఉంది అంటే తప్పనిసరిగా వస్తాం. చూడండి మాటలు, బట్టలు పెడుతున్నారయ్యా సేవకులకి అందరికంటేనేమో తప్పనిసరిగా వస్తాం. లేదయ్యా మరి ఉందో లేదో తెలియదంటే సరేలే వీలుంటే వస్తాం. ఇట్లా ఉంటున్నాయి. అంటే మనుషులు దేనికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అంటే లోక సంబంధమైన వాటికే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారు. దేనికి కారణం ఏంటంటే వాళ్ళ జీవితాల్లో ఏముంది? అల్ప విశ్వాసం. అల్ప విశ్వాసం మనిషిని ఇదిగో లోక సంబంధమైన ఆలోచించేలాగా, వాటికి ఇంపార్టెన్స్ ఇచ్చేలాగా ప్రేరేపిస్తూ ఉంటుంది. ఈ అల్ప విశ్వాసం వాళ్ళని ఏం చేస్తుంది? చిన్నగా మునిగిపోయేలాగా చేస్తుంది. అన్ని విషయాల్లో మునిగిపోతూ ఉంటాం. ఆత్మీయతలో మునిగిపోతూ ఉంటాం, ప్రార్థనలో మునిగిపోతూ ఉంటాం, దేవుని వాక్యాన్ని చదవడంలో మునిగిపోతూ ఉంటాం, ధ్యానించడంలో మునిగిపోతూ ఉంటాం, విశ్వాసంలో మునిగిపోతూ ఉంటాం. వీటన్నిటికంటే మించి ఇదిగో శోధనలో మునిగిపోతూ ఉంటాం, కష్టాల్లో, నష్టాల్లో, శ్రమల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, అనారోగ్యాల్లో, అన్ని విషయాల్లో మునిగిపోతూనే ఉంటాం. కారణం ఏంటి చెప్పండి? కారణం ఏంటి? అల్ప విశ్వాసం. అందుకే యేసు ప్రభు పేతురుని గద్దిస్తూ ఉన్నాడు, పేతురు ఎందుకు సందేహపడ్డావు? నేను ఉన్నాను కదా నీ ఎదురుగానే, నువ్వు అటు ఇటు చూసి అనవసరంగా ఎందుకు విశ్వాసాన్ని చెరుపుకున్నావు? నేను నీ ఎదురుగానే ఉన్నాను కదా, గాలిని చూసి భయపడాల్సిన పని నీకేంటి?
అని యేసు ప్రభు పేతురు యొక్క అవిశ్వాసాన్ని, అల్ప విశ్వాసాన్ని గద్దించాడు. గద్దించి వెంటనే చెయ్యిచ్చి లేవనెత్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా దేవా నన్ను రక్షించు అని కేకలు వేస్తే, ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా నీకు తన చెయ్యి అందిస్తాడు. మునిగిపోతున్న నిన్ను ఆయన పైకి లేవనెత్తాడు. నువ్వు ఏ స్థితిలో మునిగిపోతున్నా సరే, ఎటువంటి పరిస్థితుల్లో మునిగిపోతున్నా సరే, నీకు ఆయన తన చెయ్యి ఇస్తాడు, లేవనెత్తుతాడు. మరలా పైన నడిచేలాగా, నీటి మీద నడిచేలాగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.